అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా 3 నెలల క్రితం ఒక అక్రమ మైనింగ్ కేసులో ఒక సీనియర్ మోస్ట్ లీడర్, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అనేక పదవులు అలంకరించినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒకసారిగా ఉలిక్కిపడింది. ఏంటి ఇలా కూడా నెల్లూరు జిల్లాలో జరుగుతాయా? ఇలా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక్కసారిగా జిల్లా ఉలిక్కిపడింది. ఆ తర్వాత అనేక అక్రమ అరెస్టులు కూడా చూసినాం. అయితే 4-5 రోజుల క్రితం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ఆయన గురించి వైఎస్ఆర్సీపీలో చెప్పనవసరంలా, మొదటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడికి సొంత జిల్లా అయినా కూడా చిత్తూరు జిల్లాలో ఎప్పుడూ కూడా ఆధిపత్యం, అటు కాంగ్రెస్లో ఉన్నా ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నా కూడా ఒక ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి కుటుంబం పెద్దిరెడ్డి కుటుంబం. ఆ కుటుంబం మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఈ రోజుకి కూడా ఒక మంచి లీడర్గా ఉంటూ మన నెల్లూరు జిల్లాకి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉండడం అందరికీ తెలిసిందే. మరి మిథున్ రెడ్డిని కూడా 4 రోజుల క్రితం అతన్ని కూడా ఒక అక్రమ కేసులో అరెస్ట్ చేయడం అన్నది అందరినీ కూడా బాధించింది. ఎక్కడికి పోతా ఉన్నారు వీళ్ళు? కేవలం ప్రశ్నిస్తే వీళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి, బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వాటన్నింటినీ కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వారి తరపున వైఎస్ఆర్సీపీ నిలబడతా ఉంది. కేవలం నెల రోజుల లోపలనే ప్రభుత్వం మీద తిరుగుబాటు వచ్చే పరిస్థితులు ఈరోజు ప్రజల్లో కనపడతా ఉన్నాయి. ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున వేల మంది ప్రజలు, కార్యకర్తలు అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఓర్వలేక అనేక మందిని అరెస్ట్ చేసి నిర్బంధించి లోపల సెక్షన్ల మీద సెక్షన్లు, కేసుల మీద కేసులు పెట్టి ఒక్కరిని బయట రానికుండా చేస్తున్నటువంటి దుస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి గతంలో కానీ మరి ఏ రాష్ట్రంలో కూడా మనం చూడలే. మరి దాని కొనసాగింపుగా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ మొట్టమొదటి నుంచి కూడా పార్టీతో నడిచినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి. మరి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద కూడా ఒక అక్రమ కేసులో ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం, ఆయన దగ్గర అర్ధరాత్రో అపరాత్రో నిద్రలేపి ఖచ్చితంగా సంతకం పెట్టమని చెప్పి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద సంతకాలు పెట్టించి దాంట్లో అనిల్ కుమార్ యాదవ్ పేరును కూడా యాడ్ చేసిన పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అరెస్ట్ చేయాలా అనే ఆలోచనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఉదయాన్నే లేచి అదే ఏ కన్ఫెషన్ స్టేట్మెంట్ అయితే సంతకం పెట్టినారో ఆ వ్యక్తిని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ఆయన కుయ్యో మర్రో అని జడ్జి గారితో, నేను సంతకం పెట్టలేదు, నా దగ్గర బలవంతంగా పెట్టించినారు, చుట్టూ ఎవరూ లేక అర్ధరాత్రి అపరాత్రి పెట్టమన్నప్పుడు భయంతో నేను పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఆ వ్యక్తి చెప్పిన పరిస్థితిని జడ్జి గారితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చూశారు. మరి ఇలాంటి క్రమంలో ఏదైతే ఒక స్క్రిప్ట్ రాసుకొని ఏ వ్యక్తులనైతే అరెస్ట్ చేయాలనుకుంటారో వాటన్నింటినీ కూడా పాటించే బాధ్యత మాత్రమే ఈరోజు పోలీస్ తీసుకుంటా ఉంది. మొత్తం రచన అంతా కూడా డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ అంతా కూడా రాజకీయ నాయకులు చేస్తూ ఉంటే కేవలం వాళ్ళు తెచ్చినటువంటి ఆ డైరెక్షన్స్ని వారు ఇచ్చినటువంటి కాగితాలని తీసుకొని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాత్రమే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ తీసుకుంటా ఉన్నారంటే మనం ఎక్కడికి పోతా ఉన్నాం, ఎవరితో చెప్పుకోవాలా? ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ ఉంటే నిన్న కూడా చూశారు మీరు, ఎక్కడ మాట్లాడినా కూడా వాళ్ళని అణిచివేసే దిశగా వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వాళ్ళని బలవంతం చేయాలా, మిగతా వాళ్ళని ఏదో ఒక విధంగా బెదిరించాలా, మాట్లాడకుండా చేయాలనే పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొని వెళ్తా ఉందంటే ఎంత దారుణంగా ఉందన్నది మీరు ఆలోచించాలి. సో అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా నిర్దోషిగా బయట వస్తాడు. ఒక సీనియర్ పొలిటీషియన్, వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. తప్పకుండా వైఎస్ఆర్సీపీ అంతా కూడా జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా అతనికి అండగా కూడా నిలబడే, అతన్ని మళ్ళీ బయట వచ్చేంత వరకు కూడా అతనికి అండగా నిలబడే అవకాశం ఉంది, నిలబడుతుంది కూడా. మరి ఈరోజు మీరు ఒకసారి గమనించండి, ఎంతమంది మీద కేసులు పెడతా ఉన్నారు. మీకు తెలిసే ఉంటుంది, మీరు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఫస్ట్ మొట్టమొదటిగా కేసు పెట్టినారు. ఆ తర్వాత ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని వాళ్ళకు మంచి ఆఫీసర్స్గా వాళ్ళు గుర్తింపు పొందినారు. పద్ధతిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోయేటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ రోజుకి కూడా జైల్లోనే వాళ్ళని నిర్బంధించి బయట రానివ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అలానే సీతారామాంజనేయులు గారు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన ఏదో ఒక కేసులో ఇప్పుడు చూస్తే ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ మీద, ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి భవిష్యత్తులో వస్తుంది. మరి సీతారామాంజనేయులు గారు ఆయన విధిని ఆయన నిర్వర్తించినాడని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ, మిథున్ రెడ్డి గారిని కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ, కొమ్మినేని గారిని కానీ, పోసాని కృష్ణమోహన్ గారిని కానీ, వల్లభనేని వంశీని కానీ, నందిగామ సురేష్ని కానీ, ఈ విధంగా ఎంతమంది మీద మీరు కేసులు పెట్టి ఈరోజు నిర్బంధిస్తూ ఉన్నారు. ఇంకా ఒక లిస్టు పెట్టుకొని ఉన్నారంట, విడదల రజనీ గారిని అరెస్ట్ చేయాలని, రోజాని అరెస్ట్ చేయాలంట, పేర్ని నానిని అరెస్ట్ చేయాలంట, కొడాలి నానిని అరెస్ట్ చేయాలంట, అనిల్ కుమార్ యాదవ్ని అరెస్ట్ చేయాలంట, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలంట, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంట. ఈ విధంగా అరెస్ట్ చేసుకుంటా పోతా ఉంటే లాస్ట్కి ఎట్లయిపోయిందంటే అరెస్ట్ చేయడం అన్నది రాజకీయాల్లో మామూలేమో, తప్పనిసరి పరిస్థితుల్లో ప్రజల కోసం పోరాడేటప్పుడు ఈ అరెస్టులు తప్పవేమో. చివరికి ఒకటి అందరూ కూడా ఒకటి ఫిక్స్ అయిపోయాం, ఏ రోజుకైనా వీళ్ళు కూడా ప్రజల తరపున పోరాడేటప్పుడు ఖచ్చితంగా నిర్బంధిస్తారు. కాబట్టి ఈరోజు ఎవడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ అరెస్ట్ చేస్తారనే భయం ఎవరికి కూడా లేదు. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో అనేక మంది జైలు పాలైనారు. ఇప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాడే క్రమంలో అందరూ కూడా జైలు పాలు కావాల్సి వస్తుందేమో, దేనికి కూడా భయపడే పరిస్థితి కూడా ఉండదు. మీరేదో ఒక 4 రోజులు జైల్లో పెడితే భయపడిపోయి మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోతారు అనే ఆలోచన కనుక తెలుగుదేశం పార్టీకి కనుక వస్తే అనుకుంటా ఉంటారు. ఇంకొక పాయింట్ కూడా, ప్రజలు తిరుగుబాటు ఏం చేయట్లేదు, ప్రజలు సైలెంట్గా ఉన్నారని. ప్రజల్లో ఉడికిపోతా ఉన్నారు. ఈరోజు పేదవాడు వాడు కనీసం బతకడానికి అవకాశం లేదు, వాడి దగ్గర కొనుగోలు శక్తి లేదు, వ్యాపారాలు చేయలేకపోతా ఉన్నాడు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మనీ రొటేషన్ లేక ఏ వ్యాపారం కూడా సరిగ్గా లేక, రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఏది లేక, పనులు లేక ఈరోజు అల్లాడిపోతూ ఉన్నారు జనాలు. ఈ 4 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ప్రజలు బతికే పరిస్థితి కూడా లేదు. వీటన్నింటినీ కవర్ చేయడానికి, కప్పిపుచ్చుకోవడానికి మీరు ఈ విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు మొత్తం మీద అరెస్ట్ చేస్తే, ఎమర్జెన్సీలో కూడా మీరు ఇంత దారుణంగా అరెస్ట్ చేసిన పరిస్థితులు అయితే మనం గమనించి ఉండం. ఇంతమంది మీద అరెస్ట్ చేయడం మీరు అనుకోవచ్చు ఒకసారి, ఏంటి మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద, ఇట్లా పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి అని. ఈ మధ్య ఎవరో ఒక ఆయన అన్నారు, మీరు కూడా కొంతమంది మీద అరెస్ట్ చేసినారు కదా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. నేను ఒకటి చెప్తా ఉన్నాను, దానికంటే ముందు ఒకసారికి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారిని 2012వ సంవత్సరంలో, అంటే కరెక్ట్గా 13 సంవత్సరాల క్రితం, కేవలం అతనికి 39 సంవత్సరాల వయసు ఉంది. ప్రజల్లోకి వెళ్తే విపరీతమైనటువంటి సానుభూతి ఉంది. కొన్ని వేల లక్షల మంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వస్తా ఉన్నారని ఆ రోజు కేవలం 39 సంవత్సరాల వయసు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అప్పుడప్పుడే తండ్రి మరణించి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఇదే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో చేతులు కలిపి అతన్ని జైల్లో నిర్బంధించిన మాట వాస్తవం కాదా? ఏమన్నా అక్కడ కేసు ఉందా? ఆ రోజు ఏమైనా ఆయన పవర్లో ఉన్నాడా? ఏ అధికారమైనా ఆయన చేతుల్లో ఉండి అన్యాయం చేసినారా? ఆయన అన్యాయాలు చేసినారు, అక్రమాలు చేసినారని అప్పుడే ఎంపీగా గెలిచినటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్ళి మీరు నిర్బంధించినారు. రోజుల, నెలల, నెల, 2 నెలలు, 3 నెలలు కూడా కాదు, 1.5 సంవత్సరం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, కేవలం 40 సంవత్సరాలు కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు నిర్బంధించలేదా? అదే కదా మొట్టమొదటిగా ఎక్కడైనా ఒక పొలిటీషియన్స్ని ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంబంధం లేనటువంటి కేసుల్లో, అక్రమ కేసుల్లో ఈ రోజుకి కూడా మీరు 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆ రోజు ఏదైతే మీరు అరెస్ట్ చేసినారో, ఈ రోజుకి కూడా మీరు గత 5 సంవత్సరాల పరిపాలనలో ఉన్నారు, 2014-19 మధ్యలో, మళ్ళీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎక్కడికి పోయింది మీరు 1,00,000 కోట్లు అని చెప్పి చెప్పిన మాట. సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని 1.5 సంవత్సరం పాటు నిర్బంధించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయట వచ్చి ధైర్యంగా రాజకీయాలు చేసినాడు కానీ ఎక్కడ కూడా పారిపోలే. మీరు అక్కడ కాదా ప్రారంభించింది? రాజకీయ నాయకులను అరెస్ట్ చేసినారే, అక్రమ కేసులు పెట్టినారే, మరి మీరు 2014-19లో మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరలా ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా అరెస్ట్ చేయించాలని కూడా ప్రయత్నించినారు. ఏ విధంగానైనా కూడా అతన్ని లోపల పెట్టందే మనం ఎలక్షన్స్కి వెళ్ళలేమనే పరిస్థితి కూడా మీరు ఆలోచించినారు. అయితే అప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ అవన్నీ కోఆపరేట్ చేయక మీరు చేయలే. సో ఇన్ని కేసులు, ఇన్ని నిర్బంధాలు మీరు మొట్టమొదటిగా ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పాపం తెలుసు దాంట్లో? ఆ విషయంలో ఎన్ని కేసులు పెట్టినారు, ఎన్ని అక్రమ కేసులు పెట్టినారు. సో ఇంత జరిగిన తర్వాత మళ్ళా 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి మీద కేసులు పెట్టినారండి? చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టాలంటే ఎన్ని కేసులు ఉన్నాయి? అప్పటికే ఎన్నో కేసుల మీద బెయిల్లో ఉన్నాడు ఆయన, వాటిని రద్దు చేయించి ఉండొచ్చు కదా. అలానే అమరావతికి సంబంధించినటువంటి స్కామ్స్ విషయంలో కానీ, అనేకమైనటువంటి లిక్కర్ స్కామ్ కానీ, అన్ని స్కాముల్లో కూడా తను ఉన్నాడు. ఎక్కడైనా కూడా అన్యాయంగా అరెస్ట్ చేయాలని చూసినారా? చేయలే. కేవలం ఏంటంటే డైరెక్ట్గా ఆ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి సాఫ్ట్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి రెడ్ హ్యాండెడ్గా ఆయన సంతకాలు పెట్టి జరిగినటువంటి ఒక ఇష్యూలో పూర్తి ఆధారాలు తెలిసిన తర్వాతనే ఆయన్ని ఇంకా వేరే వాటిల్లో కూడా అరెస్ట్ చేయకుండా కేవలం ఆ కేసులో మాత్రమే అరెస్ట్ చేసినారు. ఆయన ఆ కేసులో బెయిల్ తెచ్చుకుంటారని ఇంకొక కేసులు ఇంకొక కేసులు పెట్టి పీటీ వారెంట్ల ద్వారా ఆయన నిర్బంధించాలని కూడా అనుకోలే. ఆయన దాంట్లో బెయిల్ తెచ్చుకుంటాడు 50 రోజుల తర్వాత అని తెలిసినా కూడా ఆ ఒక్క కేసుకే పరిమితం చేసినారే కానీ ఇంకొక కేసు పెట్టలే. అదే మీరు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఏమైంది? చంద్రబాబు నాయుడు గారిని కేవలం 50 రోజులు అరెస్ట్ చేసినంత మాత్రాన ఒక కేసులో అన్ని దేశాల్లో ఉండే తెలుగు ప్రజలు తిరగబడ్డారని మీరు చెప్తా ఉన్నారే. ఎలాంటి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో సుమారుగా 1.5 సంవత్సరం నిర్బంధించి ఈ రోజుకి కూడా మీరు వెంబడిస్తూ ఉండారే. ఎలాంటి సంబంధం లేనటువంటి కేసుల్లో ఆయన పెట్టినారే. మరి వీటిల్లో మీకేం తప్పు అనిపించట్లేదా? ఈరోజు మా లీడర్స్ మీద సుమారుగా నేను ఇందాక పేర్లు చదివినాను, 20 మంది లీడర్స్ మీద మీరు కేసులు పెట్టినారు. సుమారుగా 1000 మంది సెకండ్ గ్రేడ్ లీడర్స్ మీద కేసులు పెట్టినారు. సుమారుగా 10,000 మందికి పైగా కార్యకర్తల్లో కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులో కూడా మీరు కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నిర్బంధించినారు. వాళ్ళందరినీ ఆ కేసుల్లో మీరు వదిలారా? రకరకాల కేసులు పెట్టుకుంటా ఉన్నారు. పీటీ వారెంట్ల మీద మరలా మరలా కేసులు పెట్టి మరలా వాళ్ళు బయట రాకుండా కూడా చూస్తూ ఉండారే. మరి ఈ పద్ధతులేనా? మరి ఇన్ని చేసినా కూడా 2019-24 మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద కేసులు పెట్టినారండి? ఇద్దరో ముగ్గురో మీద పెట్టినారు. రఘురామకృష్ణరాజు రోజు ఆయన మాట్లాడతారే జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తూ ఉంటే ఆయన్ని ఆ కేసు మీద ఆయన నిందలేస్తూ ఉన్నారన్న ఉద్దేశంతో కేసు పెట్టినప్పుడు కేవలం ఆయన ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు? 6 రోజుల్లో ఆయన బెయిల్ మీద బయట వచ్చినాడు. మళ్ళీ ఏమన్నా ఆయన కేసు పెట్టి ఆయన పీటీ వారెంట్ల మీద షిఫ్ట్ చేసిన పరిస్థితి ఏమైనా ఉందా? లేదే. అదేవిధంగా అచ్చెన్నాయుడు కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కానీ వారిద్దరిని అరెస్ట్ చేసినారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎంత దారుణంగా మాట్లాడారో తెలుసా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమ్మని, చెల్లెలిని, మొత్తం వాళ్ళ ఇంట్లో ఉండే ప్రతి మనిషిని కూడా అంత అసభ్యంగా వినరాని మాటలు మాట్లాడితే కూడా ఆయన బస్సులకు సంబంధించి ఒక అక్రమం చేస్తుంటే ఆ కేసులో మాత్రమే ఆయన లోపల పెట్టినారే కానీ పీటీ వారెంట్ల మీద ఆయన తిప్పి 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 అనేక కేసులు ఏం పెట్టింది లేదే. అచ్చెన్నాయుడు గారు కూడా డైరెక్ట్గా మెడికల్కి సంబంధించినటువంటి స్కామ్లో ఉన్నప్పుడు ఆ కేసును ఆ కేసుగానే చూసినారు, అంతే తప్ప ఇంకెవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఎక్కడా లేవు. రకరకాల కేసులు పీటీ వారెంట్లు పెట్టిన పరిస్థితులు కూడా లేవు. నారాయణ గారు ఉన్నారండి ఇక్కడ, ఈ మంత్రి నారాయణ గారి మీద ఒక కేసు ఏదో క్వశ్చన్ పేపర్కి సంబంధించిన కేసు పెట్టినారు. ఆయన ఆ కేసును ఆ కేసుగానే పెట్టినారే కానీ ఆయన ఖచ్చితంగా లోపల పెట్టాలా, 2 నెలలు 3 నెలలు పెట్టాలా అని ఆలోచన చేయలా. ఆయన ఇక్కడికి వచ్చే లోపల ఆయన బెయిల్ తీసుకున్నా కూడా దాని గురించి ఎవరు కూడా ఏం మాట్లాడలే. చట్టం తన పని చేసుకుపోతుంది అనుకున్నారు. ఎక్కడైతే ఎంతవరకు అయితే అవసరమైందో కేసు అంతవరకు పెట్టి వదిలేశారు. అంతేగాని వాళ్ళని సాధించాలా, వాళ్ళని ఎట్లనైనా లోపల నిర్బంధించాలన్న ఆలోచన వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా చేయాల, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చేయాల. కానీ మీరు ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? నెలల తరబడి నెలల తరబడి లోపల మగ్గ పెడతా ఉన్నారు ఒక్కొక్కరిని. ఇది తప్పు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉంది, మద్యం కుంభకోణం అని చెప్తున్నారు. ఏంటండి మద్యం లిక్కర్కి సంబంధించి? నేను ఒక సూటిగా రెండు మాటలు అడుగుతాను. ఎక్కడైనా కూడా ప్రభుత్వం ఎందుకు ఒకరి మీద కేసు పెట్టాలా? ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం తగ్గుండుంటే మీరు కేసులు పెడితే అర్థం ఉంటుంది. మీరు టీడీపీ గవర్నమెంట్లో 70,000 చిల్లర కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లిక్కర్కి మీకు సంబంధించి 1,02,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి. అమ్మకాలు తగ్గించారు. కోవిడ్ వల్ల కొద్ది రోజులు అమ్మకాలు జరగలే, అయినా కూడా 1,02,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి ఆదాయాన్ని చూపించింది వైఎస్ఆర్సీపీ. మరి అక్కడ ప్రభుత్వానికి ఏ నష్టం జరిగింది? పోనీ ప్రజల విషయాన్ని తీసుకుందాం. అంతకుముందు బెల్ట్ షాపులు ఉన్నాయి, సుమారుగా 4,000 చిల్లర షాపులుంటే 2,000 చిల్లర షాప్స్ కుదించి ప్రజలకు మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్ళింది. అంతకుముందు 24 అవర్స్ అందుబాటులో లిక్కర్ షాప్స్ ఉంటే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ప్రభుత్వ దుకాణాలు తీసుకొచ్చి కేవలం 11 to 9 మాత్రమే అమ్మడం, 9 గంటల ఒక్క నిమిషానికి కూడా మందు దొరకకుండా రాత్రులు మందు లేకుండా కూడా చూసినటువంటిది. అదేవిధంగా సుమారుగా 44,000 బెల్ట్ షాపులు 2014-19 మధ్య ఉంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లేదు. ప్రతి షాప్లో కూడా మీకు పర్మిట్ రూమ్లు అంతకు ముందు ఉంటే ఒక్క పర్మిట్ షాప్ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు. తర్వాత మీరు ఇంకోటి కూడా చెప్తారు, క్యాష్ ట్రాన్సాక్షన్సే తీసుకున్నారు అని. నేను ఒకటి చెప్తా ఉన్నాను, 2014-19లోనైనా కూడా లేదా ఇప్పుడైనా కూడా మీరు క్యాష్ ట్రాన్సాక్షన్సే చేస్తూ ఉన్నారు కదా. కేవలం ఆన్లైన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ప్రారంభమైందే వైఎస్ఆర్సీపీలో. అంతకుముందు ఆ సిస్టమ్ కూడా లేదు. ప్రారంభించిందే ఒక గవర్నమెంట్ సిస్టమ్ని తీసుకొని వచ్చి, గవర్నమెంట్ సిస్టంలో లిక్కర్ పాలసీని తీసుకొని వచ్చి, గవర్నమెంట్ షాప్స్ని రన్ చేస్తా దానికి సంబంధించినటువంటి ఒక విశిష్ట సాఫ్ట్వేర్ని తీసుకొని వచ్చి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ.
మీరు ఏ ఇష్యూలోనైనా తీసుకోండి, ఒక ట్రాన్స్పరెంట్గా ఒక లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది అయితే దాంట్లో అన్యాయం జరిగింది, దాంట్లో ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిందని చెప్పి మీరు ఈరోజు సుమారుగా 38 మందిని దాంట్లో ఇరికిచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అందులో ఆ క్రమంలో భాగంగానే మిథున్ రెడ్డిని గారిని అరెస్ట్ చేసినారు. ఇకపోతే మీరు చెప్పేది ఏంటి, ఇక్కడ ఇది క్వాడ్స్కి సంబంధించి క్వాడ్స్ మీరు చేయలేదా, ఇప్పుడు చేయట్లేదా? మరి ఆ టైంలో క్వాడ్స్ సరే, క్వాడ్స్ని క్వాడ్స్గానే చూసి మీరు కేసులు పెట్టినా పర్లా, దానికి సంబంధించి బ్లాస్టింగ్స్ అని, ఎస్సీ ఎస్టీ కేసులని వాటన్నింటిని పెట్టి నిర్బంధిస్తారు. సో ఎక్కడికి వెళ్తా ఉన్నాం? మాట్లాడకూడదా? ఏం చేసినా కేసులు పెడతారా? భయపడతారా? ప్రజల తరపున పోరాడ్డా? అవన్నీ ఉండి భయపడే పని అయితే ప్రజల తరపున మాట్లాడడానికి రాజకీయాల్లోకి ఎలా వస్తారు, ఎందుకు వస్తారు? ఒక్క విషయాన్ని కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా, ఎప్పుడు అణిచివేత చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా తిరుగుబాటే వస్తుంది. కానీ మంచితనంతో వెళ్ళినప్పుడే, మీరు ఒక మంచి పాలనను అందించినప్పుడే, ఒక ట్రాన్స్పరెంట్గా మీరు పాలిటిక్స్ చేయగలిగితే ప్రజల దగ్గర సానుభూతి వస్తుంది. మేము కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారంటే మాత్రం తప్పకుండా ప్రజల తరపున పోరాడడంలో ఎక్కడ కూడా వెనుకాడేది ఉండదు. ఎవరైతే ఈరోజు అరెస్ట్ అయినారో వారందరికీ కూడా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని మాత్రం తెలియదు.
ప్రశాంతినగర్, బ్రహ్మానందపురం, నెల్లూరు.